సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము అష్టాంగ యోగము. ఒకటి యమము, రెండు నియమము, మూడు ఆసనము, నాలుగు ప్రాణాయామము, ఐదు ప్రత్యాహారము, ఆరు ధారణ, ఏడు ధ్యానము, ఎనిమిది సమాధి అనడి ఈ ఎనిమిది భగవంతునితో యోగమునకు అష్టాంగములుగా తెలుసుకొనవలెను. ఒకటి యమము అంటే శరీరము. వాక్కుల ద్వారా దుర్వినియోగమయ్యే శక్తిని దాచటము. రెండు నియమము అంటే మనస్సు యొక్క ఆలోచన ద్వారా దుర్వినియోగమయ్యే శక్తిని దాచటము. అంటే త్రికరణముల ద్వారా సాంసారిక విషయములలో దుర్వినియోగమయ్యే శక్తిని దాచటమే. మూడు ఆసనము. ఆసనము అంటే కదలకుండా కూర్చోవడం కాదు. యమ నియమముల అనంతరము కావలసిన ధనము దాచడమన్నమాట. అనగా దైవారాధనను ప్రారంభించటమే ఆసనము. భగవదారాధనలోని సుఖమును ఆస్వాదిస్తూ ఆ సుఖమును స్థిరము చేసుకొనుటను ఆసనమంటారు. స్థిరమైన సుఖమే ఆసనమని ఆసన శబ్దము యొక్క నిర్వచనము. నాలుగు ప్రాణాయామము అంటే భగవదాసక్తిలోని తీవ్రత. తీవ్రముగా ఆలోచిస్తున్నప్పుడు దీర్ఘముగా శ్వాస పీల్చి స్తంభింపచేస్తాము. అనగా శ్వాసక్రియను కూడా కాసేపు ఆపి దానికై వినియోగపడే శక్తిని కూడా ఆలోచనలో కేంద్రీకరిస్తున్నాము. ప్రాణాధికముగా దైవారాధనను చూపినప్పుడే ప్రాణాయామము సిద్ధించినట్లు. శ్వాసక్రియను ఆపి అవసరమైతే ప్రాణము సహితము నీకు అర్పిస్తానన్న భావమే ప్రాణాయామములోని తాత్పర్యము. శ్వాస నాపినప్పుడల్లా దైవం కోసము ప్రాణార్పణము చేసేందుకు సిద్ధమవుతున్న ప్రయత్న పరంపరయే ఇది.
ఐదు ప్రత్యాహారము అంటే అంతర్ముఖ దైవారాధనము. సాంసారిక విషయముల నుండి నివృత్తియే ప్రత్యాహారము. సంసారము నుండి ఇంద్రియములను నివృత్తి చేయుటయే రాజయోగము. అది చేతకాని ఎడల విషయములకు దూరముగా నుండుటయే మార్గము. దాని వలన నివృత్తికి కొంత దోహదమగును. సంసార విషయములకు దూరముగా నుండియు చింతలతోనున్న అది వ్యర్థమే. అట్టివారు సంసారమున ఉండియే కొంచెము కొంచెముగా నివృత్తికై ప్రయత్నించవలెను. ఈ నివృత్తి అనేది మనస్సుకు సంబంధించినది. ఈ నివృత్తియు దైవమునందు మనస్సు నిశ్చయముగా లగ్నమొకటి చేతగాని సాధ్యము కాదు. నిశ్చయము చేయునది బుద్ధి. అట్టి బుద్ధి వేదాంత జ్ఞానము లేక నిశ్చయము చేయకున్నది. కాన వేదాంత శ్రవణ మననములు చేసినచో బుద్ధికి జ్ఞానము కలుగును. దానిచే బుద్ధి నిశ్చయించును. దానిచేత నివృత్తి పూర్ణముగా సిద్ధించి ప్రత్యాహార సిద్ధి కలుగును. అష్టాంగములలో ఇది చాలా ప్రధానమైన అంగము. ఆరు ధారణ. భగవంతుని కళ్యాణ గుణముల ద్వారా పూర్తిగా నివృత్తి వైపు మనస్సు ఆకర్షింపబడుటయే ధారణ. మనస్సులో భగవంతుడు ప్రవేశించినప్పుడు భగవంతుని శక్తి ఆయన యందు ఆకర్షణను కలగజేసి మనస్సులో భగవంతుని నిలుపును. ఇక్కడ భగవంతుని శక్తి, ఆయన యొక్క మహత్యము ప్రధానములు. లక్ష్యమైన భగవంతుడు ఆకర్షణీయము కాకున్నచో ఈ దశ విఫలమగును. అందుకే ఈ ధారణ అనడి అంగము ప్రత్యాహారము చెప్పిన వెంటనే చెప్పబడినది. ధారణ చిత్తమునందు జరుగును. ఏడు ధ్యానము. దైవమందు లగ్నమైన మనస్సు లక్ష్యము తప్పకుండా స్థిరమైన బుద్ధి యొక్క సహాయము చేత దైవమందు నిలుపుటయే ధ్యానము. భగవంతుని సంకల్పముచే ప్రవృత్తిలో అనేక పరీక్షలు ఎదురవగా బుద్ధి నిశ్చయముచే వాటిని ఎదుర్కొనుచు భగవంతుని స్థిరముగా మనస్సులో నిలుపుకొనుటయే ధ్యానమనబడును. ఎనిమిది సమాధి. ప్రవృత్తిలో ఎదురైన పరీక్షలను దాటి బుద్ధి సహాయముతో శాశ్వతముగా భగవంతుని మనస్సులో వ్యవస్థాపించుకొనుట ద్వారా సమాధి అను సిద్ధి ఫలము లభించును. సమకాలీన నరావతారునిగా వచ్చిన భగవంతుని యందు జీవితాంతము బుద్ధిని దృఢముగా స్థిరముగా నిలుపుకొన్నచో అది నిర్వికల్ప సమాధి అనబడును. అట్లు కాక తరచూ ఆ దృఢత స్థిరత సడలుచున్నచో అది సవికల్ప సమాధి అనబడును.
అంతర్ముఖోపాసన చాలా గొప్పది. నీవు పరమాత్మ తప్ప మీ ఇద్దరి మధ్య మూడవ వస్తువు గాని మూడవ వ్యక్తి గాని లేకుండా నీవు చేయు ఆరాధనయే అంతర్ముఖోపాసన. అక్కడ రెండవ జీవుడెవ్వడునూ తోడురాడని తెలిసి అక్కడ నీవు నేను తప్ప మన మధ్య మూడవ వ్యక్తి ప్రసక్తి లేదని తెలిసి నీవు నేను అను రెండింటి స్పృహ తప్ప మూడవ స్పృహ లేకుండా సమకాలీన నరావతారమును ఆరాధించుటయే అంతర్ముఖోపాసన అనబడును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.